హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం ములకనూరులో సమ్మక్క సారలమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అమ్మవారికి నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్. భీమదేవరపల్లి మండలం ములకనూరులో స్థానిక నాయకులంతా కలిసి సమ్మక్క సారలమ్మల జాతర ఘనంగా జరుపుకుంటున్నారు. సమ్మక్క సారలమ్మ జాతరలో గద్దెలపైకి అమ్మవార్లు వచ్చేటప్పుడు ఫైరింగ్ సంప్రదాయం ఇక్కడ 20 సంవత్సరాల క్రితం వరకు ఉండేది. స్థానిక నాయకులు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు డీజీపీ, సీపీ గారితో మాట్లాడాను. ఈరోజు సాయంత్రం ప్రభుత్వం అమ్మవార్లకు స్వాగతం పలుకుతూ ములకనూరులో అమ్మవార్లు గద్దెలపైకి వచ్చే ముందు ఫైరింగ్ జరుగుతుంది. ఇది భక్తుల మనోవిశ్వాసం, మన సంప్రదాయం. అమ్మవార్లకు గౌరవప్రదంగా గత 44 సంవత్సరాలుగా అమ్మవార్ని కొనసాగుతూ వస్తోంది. లక్షలాది భక్తులు ఇక్కడ కూడా అమ్మవార్ని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ ప్రాంతమంతా సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, ప్రజలంతా సుఖసంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవార్ని మొక్కుకున్నాం. భీమదేవరపల్లి, ఎల్కతుర్తి రెండు మండలాల రైతులు, అన్ని వర్గాల ప్రజలు మంచిగూడాలని ఆ తల్లుల ఆశీర్వచనముండాలి. ప్రజాపాలన ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కింది స్థాయి ప్రజల వరకు ఎలాంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా కొనసాగాలని ఆ అమ్మవార్ని వేడుకున్నా. భవిష్యత్తులో ప్రభుత్వం మరిన్ని కార్యక్రమాలు అమలు చేసే శక్తిని అందించాలని ఆ అమ్మవార్లను కోరుకుంటున్నా.
మా మేడం గారికి ఇవ్వండి సార్.
సైడ్ అందరు దూరం ఉండాలి కొంచెం. వెడల్పు, వెడల్పు ఉండుర్రి.
ఏ లక్ష్మారెడ్డి, లక్ష్మారెడ్డి, రావయ్యా. ప్రమోద్ రెడ్డి, ఐలయ్య రెడ్డి, అందరున్నారా? అందరు లోకల్ వాళ్ళు ఉన్నారా? ఇంద్రసేన్.
ఒకటి మాకు చిన్నది, 5 కిలోది చిన్నది.
పైసలు ఇచ్చారు, బెల్లం పైసలు ఇచ్చారు, బెల్లం పైసలు ఇచ్చారు. పోతే ఇస్తా, ఇవ్వకపోతే ఇస్తా, నేనే ఇస్తా. అది కాదు.
తాత, అటు సైడ్, అటు సైడ్.
వాళ్ళు ఫోటో
అడుగు.
అన్నునే అవి పట్టుకురా ఐదు. వీళ్ళందరికీ వేద్దాం. అవతల వేద్దామా ఇక్కడ?
జాతరలో వనదేవతలను గద్దెలపైకి తీసుకొచ్చి ఊరేగించే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ మర్యాదలుగా అక్కడ ఫైరింగ్ జరుగుతుంది. ఇక్కడ కూడా గత 20 సంవత్సరాల కింద జరుగుతుండే అనేటువంటి మాట స్థానిక సర్పంచ్ ప్రమోద్ రెడ్డి గారు, మిగతా నాయకులు చెప్పినప్పుడు నేను గౌరవ డీజీపీ గారిని, అదేవిధంగా గౌరవ సిపి గారిని అడగగానే ఈరోజు ముల్కనూరులో కూడా మర్చిపోయిన సాంప్రదాయాన్ని తిరిగి ప్రారంభిస్తూ సాయంత్రం అమ్మలను గద్దెల మీద తీసుకొచ్చినప్పుడు ఆ పాత ఏదైతే ఫైరింగ్ ద్వారా స్వాగతం చెప్తారో ఒక గౌరవప్రదంగా వాటికి ఈ యొక్క ఆచారాలకు అనుగుణంగా ముల్కనూరు కూడా 44 సంవత్సరాల నుంచి లక్షల మంది విశ్వసించేటువంటి ఈ యొక్క సమ్మక్క సారాలయానికి, సారలమ్మ దేవాలయానికి అన్ని రకాల భవిష్యత్తులో సౌకర్యాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తాం.